శ్రీనివాస్ గారు, ఒక ఆకతాయి చేసిన పనిని రాజకీయంగా దాన్ని వాడుకుంటున్నారు అని ఏదైతే కామెంట్స్ వస్తున్నాయో దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
అమ్మ ఒక్క మాట అమ్మా, అక్కడ ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఆకగా ఎవరన్నా చిన్నపిల్లడు చేశాడా అది వేరే విషయం, కానీ ఇప్పుడు ఎంక్వైరీలో ఏం తేలుతుంది, అది కావాలనే చేశారన్న సంగతి అర్థమవుతుంది. ఎవరైతే సతీష్ ఉన్నాడో అతనికి డబ్బులు ఇచ్చి చేయించారన్న సంగతి కూడా బయటకు వస్తుంది. ఇవన్నీ కూడా మీరు ఒక ముఖ్యమంత్రి గారి మీద జరిగిన జాడిని అంత చిన్నగా తీబాకండమ్మా. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మనందరూ కూడా అది మర్చిపోతున్నాం ఆయన్ని. అంత పెద్ద దాడి జరిగితే అదేదో కావాలని చేశారు, యాదృచ్ఛంగా చేశారు, ఊరికి కావాలని ఇస్తారని చెప్పి గులకరాయని చెప్పను కాసేపు. అదేవిధంగా అంటే నేను బోండా ఉమా స్టేట్మెంట్స్ ఒకసారి మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నాను. మొట్టమొదటి రోజు ఏమన్నాడు, కేసీఆర్ని వెల్లంపల్లి శ్రీనివాసు వన్ టౌన్ నుంచి రౌడీలు తీసుకొచ్చి కొట్టించుకున్నారని చెప్పి అన్నాడు. రెండో రోజు గులకరాలు అన్నాడు. మూడో రోజు ఏమో అన్నా క్యాంటీన్ తీసేశారు కాబట్టి మా నియోజకవర్గంలోనే మా తాలూకా మనిషి రాయేసి కొట్టాడని చెప్పి అన్నాడు. నా మళ్ళీ నా నాలుగోసారి నాలుగో ఐటమ్ ఏమన్నాడు, జగన్ గారి కోసం మనుషులు తీసుకొచ్చినప్పుడు మూడు వందల రూపాయలు మాట్లాడి రెండు వందల రూపాయలు ఇచ్చారు, అందుకే రాయేసిరాడని చెప్పి అన్నాడు. నిన్న ఫైనల్గా మీ ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నాడంటే వెల్లంపల్లికి కాలుకు దెబ్బ తగిలితే కన్ను కట్టి కట్టాడని అన్నాడు. వీటిలో ఈ ఐదు స్టేట్మెంట్లు మీరు ఏది నమ్ముతారు? ఈ ఐదు బోండా ఉమా అన్నవి మీరు వినుంటారు కదా, ఈ స్టేట్మెంట్స్ విన్నారా మీరు? ఏదైనా ఒకదానికి ఒకదాని పొంతనుందా? పోలీసులు నిష్పక్షపాతంగా కనుక ఎంక్వైరీ చేస్తే తప్పకుండా బోండా ఉమా దీంట్లో దొరుకుతాడు. ఎందుకంటే ఈ ఈ ఘటన జరిగిన మరుసటి రోజు నాడు సతీష్ వాళ్ళ ఫాదర్ని ఎవరైతే ఇప్పుడు దుర్గారావు అని చెప్పి ఏటు చెప్తున్నారో అతను అతని బండి మీద బోండా ఉమా ఇంటికి తీసుకెళ్ళింది వాస్తవం. బోండా ఉమాకు దమ్ము ధైర్యం ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో సీసీ ఫుటేజ్ తీయమని చెప్పండి. అదేవిధంగా ఈ ఘటన జరిగినప్పుడు దుర్గారావుని అయితే బోండా ఉమాతో ఉన్నది వాస్తవం, ఇది బోండా ఉమాతో ఉన్నది వాస్తవం. ఇవన్నీ కూడా
అంటే వాళ్ళంతా ఆయన అనుచరులని మీరు అంటున్నారా?
అనుచున్నది ఆయన కూడా ఒప్పుకున్నాడు కదా, దుర్గారావు మా అనుచరుడు అని చెప్పి ఒప్పుకున్నాడు కదా అతను.
సతీష్.
సతీష్ సతీష్ గారు దుర్గారావు మా సతీష్ అనే అతను వాస్తవంగా చెప్పాలంటే అతనికి డబ్బిచ్చి చేయించారు, ఇతను డబ్బిచ్చి చేయించారు. ఈ దుర్గారావు అనే అతను తెలుగుదేశం బోండా ఉమాకి అత్యంత దగ్గరగా ఉండే అనుచరుడు. అతను అతను ఏం చెప్తే చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తితో ఇది జరిగినప్పుడు ఇది హత్యా ప్రయత్నం అంటారా కాదా?